జై శ్రీమన్నారాయణ. ఆచార్య పురుషుల దివ్య మంగళాశాసనాలతో అయోధ్య భవ్య మందిర నిర్మాణం పూర్తయింది. ప్రతి ఒక్క హిందువు మనసు నిండే ఒక అద్భుతమైనటువంటి కార్యం ఇది. జన్మ చరితార్థమయ్యేటువంటి ఒక తరంలో మనం పుట్టాం. ఈ కార్యక్రమంలో భాగంగా భవ్య మందిర నిర్మాణమయ్యి ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంలో అయోధ్య నుండి రామభక్తుడున్న ప్రతి చోటికి, ప్రతి గడపకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రామభక్తులందరి ఇండ్లకు అక్షతలు చేరుతున్నాయి. రామ మందిరంలో అయోధ్యలో పూజింపబడినటువంటి అక్షతలు ప్రపంచమంతా కూడా ఊరేగింపుగా అద్భుతమైనటువంటి శోభాయాత్ర రూపంగా గడప గడపకు చేర్చేటువంటి ఒక అద్భుత కార్యం జరుగుతోంది. అయోధ్య తీర్థయాత్ర ట్రస్ట్ వారి ద్వారా అద్భుతమైనటువంటి ఈ సంకల్పం విజయంగా, విజయోత్సవంగా, శోభ శోభాయమానంగా జరగాలి అనే సంకల్పం చేత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హైందవ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో అన్వయిస్తూ ఉన్నారు. సంగారెడ్డి పట్టణంలో ఈ అక్షతల శోభాయాత్ర కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖున అత్యంత శోభాయమానంగా వేలాది మంది భక్తుల సమక్షంలో రామమందిరం పాత బస్టాండు దగ్గరలో కలిగినటువంటి రామమందిరం మొదలుకొని బైపాస్ రోడ్లో ఉండేటువంటి కోదండరామాలయం వరకు అత్యంత శోభాయమానమైనటువంటి యాత్రా రూపంగా, పాదయాత్ర రూపంగా ఈ అక్షతల కలశాలను ఊరేగింపుగా, శోభాయాత్రగా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క హిందువు ఈ కార్యక్రమంలో అన్వయించి జన్మ చరితార్థమయ్యేటువంటి కార్యక్రమంలో పాల్గొని జన్మ పునీతం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరం పాల్గొందాం. ఆ రామచంద్రుడి దివ్య అనుగ్రహాన్ని పొంది తరిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.